తెలంగాణలో త్వరలో మున్సిపల్ ఎలక్షన్స్ అయితే ఉండబోతా ఉన్నాయి. మున్సిపల్ సంబంధించిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలక్షన్స్ అయితే పెట్టడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతా ఉంది. దాదాపుగా ఈ జనవరిలో ఎండ్ లోపు వాళ్ళ యొక్క పదవి కాలం కూడా ముగిస్తా ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం అయితే ఎన్నికలకైతే సిద్ధమవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీకి కొంత ఎదురుగాలి వీస్తా ఉందా అంటే అవుననే సమాధానం కూడా వినబడతా ఉంది. ముఖ్యంగా నిజామాబాద్ సంబంధించిన ఎలక్షన్ ఏవైతే స్థానాలు అయితే ఉన్నాయో అక్కడ ఎలక్షన్స్ జరిగితే ఖచ్చితంగా కవిత సపోర్ట్ చేసిన వాళ్ళు ఎక్కువ గెలుస్తారు అనే విధంగా కొంత వాదనలు అయితే వినబడతా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఆమె స్థానికంగా అక్కడ అనేక విధాలుగా కార్యాచరణ చేసింది, అనేక విధాలుగా అక్కడ ఎమ్మెల్సీగా, ఎంపీగా తనదైన శైలితో తన రాజకీయ వ్యూహాలతోనైతే అక్కడ క్యాడర్ని కూడా నింపుకుంది అనే విధంగా మనకైతే తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవడము కొంత ఇబ్బంది అనే వార్తలు కూడా ఇప్పుడైతే చక్కర్లు కొడతా ఉంది. గతంలో అక్కడ తను ఎంపీగా ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే స్థానాలు కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ని అటు సర్పంచ్ ఎలక్షన్స్ లో కావచ్చు, అనేక విధాలలో కూడా కవిత తన యొక్క ప్రభావితం చూపించింది అనే విధంగా మనకైతే కనబడతా ఉంది. ఎందుకంటే మొన్న సర్పంచ్ ఎలక్షన్స్లలో కూడా కొంత కవిత గారు కూడా ఎఫెక్ట్ చూపించింది. ఆ సంబంధించిన పరిస్థితులు కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీకి కొంత ఎఫెక్ట్ చూపించాయి. బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా కాకుండా అధికారంలో ఉన్న పార్టీ వైపే అక్కడ వెళ్ళిన పరిస్థితి కూడా మనం చూసాము. మరి ఇప్పుడు కవిత గారు ఖచ్చితంగా నేను ఒక రాజకీయ పార్టీ పెడతాను, వచ్చే ఎలక్షన్స్లలో పోటీ చేస్తానని కూడా తను ధీమా వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో తను పార్టీ పెడుతూ ముందుకొస్తా ఉన్న పరిస్థితిలో మొదటిసారిగా వస్తున్న ఎలక్షన్స్ ఇవి మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్ కాబట్టి ఖచ్చితంగా తన యొక్క ప్రభావితం ఉంటుంది అనే విధంగా కనబడతా ఉంది. ఇప్పటికే అనేక చోట్ల కూడా అధికారంలో ఉన్న పార్టీ వైపే ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు వాళ్ళంతా కూడా అధికారంలో ఉన్న పార్టీ వైపే చూస్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో కూడా మనం చూసినట్లయితే అక్కడ ఉన్న భట్టి విక్రమార్క కావచ్చు, అక్కడ ఉన్న తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అక్కడ ఉన్న పొంగులేటి శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళ ముగ్గురు మంత్రులు అక్కడనే ఉమ్మడి ఖమ్మంలో అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడ ఎవరైతే బీఆర్ఎస్ సంబంధించిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కొంతమంది కూడా మొన్న వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వాళ్ళు కాంగ్రెస్ కండువా కూడా కప్పుకున్న పరిస్థితులు మనం చూసాము. ఒకవైపు ఖమ్మం ఆ విధంగా ఉంటే ఇప్పుడు నిజామాబాద్ కూడా కొంత ఎదురుగాలైతే వీస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు కవిత ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కవిత కూడా ఒకవేళ అక్కడ వాళ్ళకి సంబంధించిన క్యాడర్ ని నిలబెడితే ఖచ్చితంగా ఓట్లు చీలే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కొంత కవిత ఎఫెక్ట్ అనేది అక్కడ ఉంటుంది అనే విధంగా ఇక్కడ తెలుస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అనేక జిల్లాలలో కూడా మనం చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీకి అంటే కవిత ఎప్పుడైతే ఆ పార్టీ నుండి వచ్చిన తర్వాత ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆ ఆరోపణలలో ఎంతో కొంత నిజం ఉంటుంది, ఎంతో కొంత వాస్తవం ఉంది అనే విధంగా ఇటు తెలంగాణ ప్రజలు కూడా ఆలోచనలో పడ్డారు అన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఎందుకంటే తను కన్నీరు మున్నీరు అనుకుంటూ అనేక విధాలుగా ప్రామిసులు చేస్తూ అవినీతి జరిగింది. ఇటు అమరవీరుల స్తూపం నుండి అటు కలెక్టర్ ఆఫీస్ వరకు సెక్రటరియట్ లో కూడా అనేక విధాలుగా ఇటు జరిగింది, అవినీతి జరిగిందని కూడా తను క్లియర్ కట్ గా చెప్తున్న పరిస్థితిలో ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ లో కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ లో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి కొంత ఎదురుగాలే వీస్తా ఉంది, కొంత బలహీనంగా అయ్యే పరిస్థితులు కూడా కనబడతా ఉంది అన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా కవిత ఎఫెక్ట్ అనేది కూడా బీఆర్ఎస్ పార్టీకి మరింత బలహీనంగా చేసే అవకాశాలుగా దిశగా వెళ్తా ఉంది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే నిజామాబాద్ లో తను ఎంపీగా చేసినప్పుడు, ఎమ్మెల్సీగా చేసినప్పుడు తన యొక్క క్యాడర్ ఎవరైతే ఉంటారో తనని అభిమానించే వాళ్ళు, తన యొక్క నాయకత్వాన్ని ప్రోత్సహించే వాళ్ళు, వాళ్ళందరినీ కూడా నిజామాబాద్ నుండి తను బరిలో దిగే అవకాశాలు అయితే కనబడతా ఉంది. కాబట్టి అంటే ఈ ఎలక్షన్స్ లో తనకు సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళని కూడా నాయకులుగా తీర్చిదిద్దుతానని కూడా తను మొన్న అమరవీరులతో స్తూప సాక్షిగా తను చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడదామని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాతో చేయి కలపండి, మాకు సహాయం చేయండి, మేము కూడా మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దుతామని కూడా కవిత పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ పార్టీకి మరి నిజామాబాద్లో మరింత ఎదురుగాలి వీచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అక్కడున్న నగరాలు ఏవైతే ఉన్నాయో అటు నిజామాబాద్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, ఏవైతే ఉన్నాయో మున్సిపల్ కార్పొరేట్ల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఎలక్షన్స్ లో కొంత అపజయం కలిగే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది అనేట్టుగా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. కవిత ఎఫెక్ట్ అనేది కూడా అక్కడ బలంగా ఉంది, కవిత ఎఫెక్ట్ ఉంటుందనే విధంగా మనకైతే అక్కడ తెలుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా అటు నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఈ ప్రాంతాలలో కూడా కొంత బీజేపీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తా ఉన్న తీరును కూడా మనమైతే చూస్తా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో కూడా అక్కడ కొంత బీజేపీ మెరుగైన ఫలితాలు లాభించవచ్చు అనే విధంగా కొంత కోణాలు అయితే వినబడతా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ ఇటు అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎట్లాగూ ఎంతో కొంత బెనిఫిట్ అయితే ఉంటుంది. అంటే అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకోవాలి అని కూడా ప్రజలు అనుకుంటారు కాబట్టి, ఎందుకంటే నిధులు ఇచ్చేది వాళ్ళే కాబట్టి, ఉన్న ఈ మూడు సంవత్సరాల సమయకాలంలో వాళ్ళే నిధులు ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనే గెలిపించుకుందాం అనే కోణంలో కొంతమంది ప్రజలు ఉంటారు. కానీ ఇక్కడ ఇక అధికారం కోల్పోయిన ప్రతిపక్ష పార్టీకి ఇటు బీఆర్ఎస్ పార్టీ కాబట్టి అధికారం కోల్పోయిన ఒక ఇబ్బందిలో ఉంటే మరి ఇక్కడ కవిత ఎఫెక్ట్ కూడా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి మరింత ఇబ్బందిలో బీఆర్ఎస్ పార్టీ వెళ్తుందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు.